Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా?
పొద్దున్న భారీ వర్షం కురిసింది కదా, ఆ వర్షానికి చక్కగా నేనైతే ఒకసారి పెట్టుకుని తాగేసాను. మీకు పెడుతున్నాను అనమాట ఇప్పుడు.
టీ పెడుతున్నావా? అది తగ్గిందా జ్వరం?
ఆడికి తగ్గింది. నిన్న మధ్యాహ్నం నుంచే రిలీఫ్ ఇచ్చేసింది కదా, బాగానే ఉన్నాడు. నిన్న నుంచి కూడా ఇంకా ఇంట్లో తగ్గిక బోర్ కొట్టేసి ఇంక ఇవాళ అయితే కాలేజీకి వెళ్ళిపోతానమ్మా, నాకు లంచ్ బాక్స్ పెట్టేయి అనేసి అన్నాడు.
అవును.
కానీ ఇవాళ ఒక్క రోజుకి మందులు వాడితే తగ్గితే ఇంక రేపు నుంచి వెళ్తాడు కదా అనేసి.
రేపు నుంచి వెళ్తాడులే. టిఫిన్ ఏం చేస్తావు మరి?
టిఫిన్ ఇడ్లీయే.
ఇడ్లీ? అది జ్వరం నోటికి ఇడ్లీ మంచిదిలే.
ఇడ్లీయే మంచిది కదా, అందుకని ఇడ్లీ వేసి వాడికి కారం పొడి వేసి పెట్టేస్తాను, మీకు చట్నీ చేస్తాను. కారపొడి కూడా తింటాడు, ఆడు చట్నీయే కావాలంటాడు. కానీ మంచిది కదా, కారపొడి వేసి పెట్టేస్తాను.
కారపొడి మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగానే సెట్ అయ్యామండి. బాబుకు కూడా జ్వరం తగ్గింది, బాగానే ఉన్నాడండి. నిన్న నుంచి కాలేజీకి కూడా వెళ్ళిపోతాను అన్నాడు, కానీ ఇవాళ ఎందుకులే అనేసి ఈ రోజుకి పంపలేదు. వర్షం కూడా ఎక్కువ పడ్డది కదా, మళ్ళీ తడిచినా చేసినా మళ్ళీ ఇబ్బంది పడతాడని. ఇంకా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. బయట జ్వరాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, వైరల్ ఫీవర్స్. అందరూ హాట్ వాటర్ తాగుతూ మంచి ఫుడ్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.